ఉన్నారు. ఎందుకంటే పార్థసారథి గారు చదువుకున్న వ్యక్తి, అభివృద్ధి ఏంటి, ఏం చేయాలనే ఒక ఆలోచన, మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని తప్పకుండా మనమందరం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మేము గత 4-5 రోజుల నుంచి చూస్తున్నాం, పార్థసారథి అన్న ఏ గ్రామంలో కానీ ఎక్కడా కానీ కేవలం అభివృద్ధి గురించి తప్ప వేరే మాట్లాడట్లేదు. మరి ఆపోజిషన్లో ఉండే వాళ్ళు ఆయన పైన వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు, వేరే వేరే విషయాలుగా మాట్లాడుతున్నారు. నేను ఇక్కడి నుంచి ఒకటే చెప్పదలుచుకున్నాను, అయ్యా ఆదోని ప్రజలకు నేను తెలియజేసుకునేది ఒకటే, 2004లోన ఒక బీసీ అభ్యర్థి పైన పోటీ చేసి గెలిచిన సాయిప్రసాద్ రెడ్డి గారు 2024లో అదే బీసీ అభ్యర్థి పైన పోటీ చేసి ఓడిపోబోతున్నాడు. ఖచ్చితంగా ఇది చరిత్ర జరుగుతుంది. ఎందుకంటే ఏ విధంగా అయితే మమ్మల్ని బ్లేమ్ చేసి గెలిచాడో, ఏ విధంగా గెలిచాడో అనేది ఆదోని ప్రజలందరికీ తెలుసు. అదే విధంగా ఈ రోజు అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి చేతిలో ఘోరాతి ఘోరంగా ఓడిపోబోతున్నాడు. దానికి ప్రత్యక్షంగా మీరే ఉదాహరణ అని చెప్పదలుచుకుంటున్నాను. మాట వెళ్తే ఎట్లా కృష్ణమ్మని ఎట్లా ఓడించారు నీవే తెలుసుకోవాలయ్యా. నీవు ఏ విధంగా ఇది చేసావు, జిమ్మిక్కులు చేసావు. మా అభ్యర్థులు ఎవరేం చేయలేదు, నీవే జిమ్మిక్కులు చేశావు. ఆ రోజు కొత్త అభ్యర్థి.
ఎందుకంటే నేనేమి బడాయి చెప్పడం లేదు మీకు. నేను ఎన్నోసార్లు గ్రామాలు పోయినా ప్రతి ఎలక్షన్లో, కానీ ఇప్పుడున్నంత మార్పు ఎప్పుడు నాకు కనపడలే. ఈవెన్ గ్రామాల్లో కూడా, పట్టణంలో కూడా. ఈరోజు ఉదయం శివశంకర్ నగర్, నారాయణ గుప్తా ఎప్పుడు కూడా నేను పోలేదు, వేరే పని వల్ల. పొద్దున భూపాల్ వాళ్ళంతా పోయారు. ఎప్పుడు రానంత జనం వచ్చారు. ఎందుకు వచ్చారు? ప్రజలు మార్పు కోరుతున్నారు. టౌన్లో కానీ పల్లెల్లో కానీ మార్పు కోరుతున్నారు. మరి కొంతమంది వాల్మీకి సామాజిక వర్గం వాళ్ళకి ఇస్తే ఇబ్బందులు వస్తాయి అని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఈయన డాక్టర్ అయ్యా, 10 మందికి పళ్ళు బాగలేవని వస్తే బాగు చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళు దౌర్జన్యం చేయాల్సిన పని లేదు ఆయనకి. దౌర్జన్యం చేసి డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. ఆయన స్వశక్తితో ఆయన సంపాదించుకున్నాడు, ఆయనకు ఆదాయం వస్తూ ఉంది, ఆయన వ్యాపార రీత్యా డబ్బులు వస్తాయి, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఆయనకి ఆయన అన్యాయంగా డబ్బులు సంపాదించుకోవాలనే ఆశ లేదు, ఆ అభిప్రాయం కూడా లేదు. కాబట్టి ఒక వ్యక్తిని గురించి చూడండి, చదువుకున్నవాడు డాక్టర్, ఆయన ఎటువంటి ఇబ్బందులు రావు. ఎందుకంటే ఈరోజు మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో 13 నియోజకవర్గాల్లో మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. ప్రజల ఆశీర్వాదంతో ఆ 13 మంది కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ వాళ్ళకి లేని అవకాశం మన ఆదోని నియోజకవర్గానికి ఉంది. ఎందుకంటే ఈయన భారతీయ జనతా పార్టీ
ఇచ్చినారు. ఇప్పుడన్నా ఉపయోగించుకోండి, ఒక్కసారి నన్ను నమ్మండి. ఎంతో మందిని నమ్మారు, ఎంతో మందికి ఓట్లు వేశారు, ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. నీ బంధువుగా నాకు ఒక్క అవకాశం ఇవ్వడం తప్ప, మిమ్మల్ని బంధువులుగా నేను మిమ్మల్ని ఒక్క అవకాశం ఇవ్వడం, అవకాశం అడగడం తప్ప అని అడుగుతా ఉన్నా. నా కోసం కాకపోతే ఎవరి కోసం చేస్తారు రాజకీయం? మీరు మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చినటువంటి డాక్టర్ పార్థసారథిని నమ్ముతారా? నిరంతరం మిమ్మల్ని తొక్కేస్తున్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని నమ్ముతారా? ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం తన రాజకీయ అవసరాల కోసం వాడుకొని ఈ రోజు దాకా మీకు ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం పోలీస్ కేసులు మాత్రమే మిగిలించినటువంటి సాయి ప్రసాద్ని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది వాల్మీకి మిత్రులారా. నాకు తెలుసు మీ మీద కేసులున్నాయి. ఈ రోజు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని మిమ్మల్ని భయపెట్టో, మీ కుటుంబాలను భయపెట్టో ఏదో రకంగా నా నుంచి మిమ్మల్ని దూరం చేసే ప్రయత్నం చేస్తాడు. నేనెవరిని కూడా నా వెనకాల తిరగమనట్లే, నేనెవరిని కూడా నా కోసం ఎవరితో గొడవ పడమనట్లే, నేనెవరిని కూడా నా వెనకాల వచ్చి పోరాటం చేయమనట్లే. మీరు ఉండాల్సిన ప్లేస్లోనే ఉండండి, ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉండండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఓటు మాత్రం బలంగా నాకేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాల్సిన చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను.
నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చాను తప్ప నా వెనకాల తిప్పుకోవడానికో నా వెనకాల నిలబడి గొడవ చేసుకోవడానికో రాలేదు. అయ్యా, మీరు ఏ పార్టీలో అన్నా ఉండండి, ఎక్కడన్నా ఉండండి, బయటికి కనిపించండి, బయటికి కనిపించొద్దు, నాతో ఫోటోలు దిగండి, నాతో ఫోటోలు దిగాల్సిన అవసరం కూడా లేదు. మీ పని మీరు చేయడండి. ఏం చేయాలో మీకు తెలుసు, ఎక్కడ ఓటేయాలో మీకు తెలుసు. మీరంతా విఘ్నులు, చైతన్యవంతులు. ఒక్కసారి ఈ అవకాశం పోతే మళ్ళీ రాదని కుటుంబ సభ్యులకు చెప్పండి, స్నేహితులకు చెప్పండి, బంధువులకు అందరికీ చెప్పండి. వాల్మీకులు ఎస్టీ రిజర్వేషన్ సాధించుకోవడం మన అవసరం. ఈరోజు కేంద్రంతో మాట్లాడగలిగిన సత్తా నాకుంది. అదే సందర్భంలో కురబలు కూడా, అయ్యా 50 సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా ఎంపీ సీట్ ఇవ్వనటువంటి కురవలకి నాగరాజు గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది. ఆదోన్లో ఉన్న కురవలు కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీతో పాటుగా భారతీయ జనతా పార్టీ జనసేన కూటమిలో ఈరోజు కురవ నాగరాజుకు సీట్ ఇస్తే ఆయన్ని కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీకందరికీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటు ఉంటుంది. నాకు ఓటేయాలనుకున్నప్పుడు సైకిల్ గుర్తు ఉండదు, కమలం గుర్తుంటుంది అన్న విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నాను. మీకు ఈ ఎన్నికల్లో 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తుంటుంది, సైకిల్ గుర్తుండదు. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది, సైకిల్ గుర్తు కనపడితే గుద్దేయండి. నిన్న సాయిప్రసాద్ రెడ్డి చెప్తున్నాడంట, ఏదో రకంగా వాల్మీకుల్ని పార్థసారథికి దూరం చేస్తే, ఏదో రకంగా కురబలని వాల్మీకులకు పార్థసారథికి దూరం చేస్తే నేను విజయం సాధించినట్టే అని వాల్మీకుల్లో ఉన్నటువంటి ఎవరి మీద కేసులు ఉన్నాయో, ఎవరు పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరుగుతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసుల దగ్గర నుంచి ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడంట. ఎవరైతే బెదర్రో అదర్రో మిగతా పార్టీల్లో ఉంటారో, ఈ తప్పనిసరిగా పార్థసారథికి ఓటేస్తామనుకున్నారో వాళ్ళందరినీ ఓటుకు 5,000 పెట్టి కొనేస్తానంటున్నాడంట. వాల్మీకుల అభిమానం 5,000 రూపాయలు పెట్టి కొనగలరా ఎవరన్నా అని అడుగుతా ఉన్నా. ఆ శక్తి సామర్థ్యాలు ఎవరికన్నా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. అయ్యా, వాల్మీకులు కురబలు ఎవరు కూడా అమ్ముడు పోవడానికి ఈరోజు సిద్ధంగా లేరు. ఈరోజు రాజ్యాధికారం కావాలా, ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ కావాలా. తమ సొంత సమాజమైనటువంటి వాల్మీకుల్ని కురబలని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాపాడుకోవడానికి ఎమ్మెల్యే ఎంపీలు అవడం తప్పనిసరి అన్న విషయాన్ని మీకు అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా, చెబుతా ఉన్నా. ఏం ఇబ్బంది లేదు.